గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel Srinu Phirangipuram two. Friends, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత ఛానల్లో స్ట్రైక్ పట్టడం వల్ల రెండో ఛానల్ స్టార్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోలో ఉన్న పచ్చగాకి డేగ, డేగ అంటారు, పచ్చగాకి డేగ అంటారు. దీని ఎత్తు ఇరవై రెండు, బరువు మూడు కేజీలు, వయసు పదమూడు నెలలు. ఈ కోడిపుంజు ధర ఆరు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ కోడిపుంజు ఆరు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. సూపర్ క్వాలిటీ పుంజు అయితే బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న రెండవ కోడిపుంజు కాకిడేగ, ఎత్తు ఇరవై రెండు, బరువు మూడు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. ఈ కోడిపుంజు ధర ఐదు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఇతని అడ్రస్ ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న మూడవ కోడిపుంజు నల్లబొట్ల సేతువ, ఎత్తు ఇరవై రెండు, బరువు మూడు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. ఈ కోడిపుంజు ధర నాలుగు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Okay, thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.